వెంకయ్యనాయుడు, చిరంజీవిలకు పద్మ విభూషణ్ అవార్డులు. మరిన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం దేశంలో అత్యున్నత పురస్కారాలుగా భావించే పద్మ అవార్డులను ప్రకటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ ఏడాది కూడా 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పద్మ పురస్కారాలను ప్రకటించింది. వివిధ రంగాల్లో విశేష సేవలందించిన ప్రముఖులకు ఈ పురస్కారాలను ప్రకటిస్తారు. ఈసారి మొత్తం 132 మందికి పురస్కారాలు ప్రకటించగా, వీటిలో 5గురికి పద్మ విభూషణ్, 17 మందికి పద్మభూషణ్, 110 మందికి పద్మశ్రీలు దక్కాయి. అయితే తెలుగువారైన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, ప్రజా వ్యవహారాలు, చిరంజీవి, కళారంగం లను పద్మవిభూషణ్ పురస్కారాలు వరించాయి. ఇక పద్మవిభూషణ్ పురస్కారం అందుకున్న మరో ముగ్గురిలో Vyjayanthi Mala, art, Tamil Nadu, Bindeshwar Pathak, social work, మరణానంతరం బీహార్, పద్మ సుబ్రహ్మణ్యం, ఆర్ట్, తమిళనాడు ఉన్నారు. ఇక పద్మభూషణ్ పురస్కారాలు దక్కిన వారిలో ప్రముఖ నటుడు మిథున్ చక్రవర్తి, ఇటీవల మృతి చెందిన ప్రముఖ నటుడు విజయకాంత్లు కూడా ఉన్నారు. పద్మ పురస్కారాలను దేశంలో అత్యున్నత పౌర పురస్కారాలుగా భావిస్తారు. పద్మ అవార్డులలో పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ ఉన్నాయి. కళలు, సామాజిక సేవ, ప్రజా వ్యవహారాలు, సైన్స్, ఇంజనీరింగ్, వాణిజ్యం, పరిశ్రమలు, వైద్యం, సాహిత్యం, విద్య, క్రీడలు, ప్రజాసేవ వంటి వివిధ రంగాలలో విశేష కృషి చేసిన వారికి పద్మ అవార్డులు ఇస్తున్నారు. అంతేకాకుండా భారతీయ సంస్కృతి ప్రచారం, మానవ హక్కుల పరిరక్షణ, వన్యప్రాణుల రక్షణ, పరిరక్షణ మొదలైన విభాగాల్లో పాల్గొన్న వారికి పద్మ అవార్డులు ఇస్తారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డు గ్రహీతలకు పద్మ అవార్డులను అందజేయనున్నారు. అయితే పద్మ అవార్డులు 2024కి ముందు భారత ప్రభుత్వం 2024 భారతరత్న అవార్డు గ్రహీతను ప్రకటించింది. బీహార్ మాజీ ముఖ్యమంత్రి, దివంగత నేత కర్పూరి ఠాకూర్కు భారత ప్రభుత్వం భారతరత్న ప్రకటించింది. ఆయన శత జయంతి వేళ దేశ అత్యున్నత పురస్కారమైన భారతరత్నకు ఆయన పేరును ఎంపిక చేసింది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్ వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ పొందుతారు.